మోసాలు చేస్తున్నటువంటి వ్యక్తికి అసలు ముఖ్యమంత్రిగా కాదు, రాష్ట్రంలోనే ఉండడానికి అర్హత లేదు. అందుకే ఒక పక్క నుంచి కోర్టులు, జైళ్ళు అన్ని కూడా ఎదురు చూస్తున్నాయి. మా ముద్దు బిడ్డ అంటే ఎస్సీలు ముద్దు బిడ్డ కాదు, ఎస్టీలు ముద్దు బిడ్డ కాదు, రాష్ట్ర ప్రజల ముద్దు బిడ్డ కాదు. జగన్మోహన్ రెడ్డి ముద్దు బిడ్డ అంటే జైలు ముద్దు బిడ్డ ఆయన. అందుకే జైళ్ళన్నీ కూడా చూస్తున్నాయి. మా చల్లపల్లి జైలుకి వస్తావా, రాజమండ్రి జైలుకి వస్తావా, కర్నూలులో జైలుకి వస్తావా అని అన్ని కూడా ఎదురు చూస్తున్నాయి. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, కోర్టులు పిలుస్తుంటే ఒకే మాట చెప్తున్నాడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, కోర్టులకి రాలేనని చెప్పి. గతంలో కూడా కోర్టులు పిలిస్తే డ్రామాలు ఆడాడు. ఏం డ్రామాలు ఆడాడు? కోడికత్తి డ్రామా ఆడాడు ఒకసారి. ఒకసారేమో బాబాయ్ తాలూకా హత్య కేసు తాలూకా డ్రామాలు ఆడాడు. ఇప్పుడేమో 4 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, కోర్టులు ఎప్పుడు పిలిచినా సరే నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నా పరిపాలనకు అడ్డొస్తుంది. ఎక్కడ పరిపాలనకు అడ్డొస్తుంది? ఒక్కసారైనా ప్రజల్లోకి వచ్చి ప్రజలు కలిసిందేమైనా ఉందా? గాలిలో చక్కర్లు తిరగడమే. ఒక విపత్తు ఎక్కడైనా వచ్చినా, ఒక తుఫాను వచ్చినా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని అడిగినటువంటి విషయం లేదు. ఎప్పుడు గాల్లో చక్కర్లు కొట్టి పైనుంచే చూసుకొని వెక్కిల నవ్వులు చూసుకొని ఒక ఫోటో దిగి వెళ్ళిపోతున్నాడు. ఎవరికి కూడా కలవట్లేదు.